Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే ఓట్స్ ఆమ్లెట్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫ్లఫీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక్కటి తిన్నా చాలు, మంచిగా ప్రోటీన్ అందుతుందన్నమాట. ఈజీగా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి టిఫిన్ రెసిపీ అండి. లేదంటే డిన్నర్లో కూడా హ్యాపీగా తినేసేయచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే ఒక ఒక బౌల్లో సగం వరకు ఓట్స్ తీసుకున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా చేసుకోవాలండి. ఈ పొడినంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. చెప్పాను కదా, ఒక హాఫ్ బౌల్ తీసుకుంటే సరిపోతుందండి. ఒక్కరికి నేను చూపించుతున్నాను అనమాట, ఒకరికి సరిపోయే ఆమ్లెట్ అనమాట. సో ఈ క్వాంటిటీ చేసుకోండి. ఈ ఓట్స్ పౌడర్లోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వాటర్ వేసి ఇలాగ బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం లూజ్గా కలుపుకున్నప్పటికీ కూడా ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి, అంటే కొంచెం నానబెట్టాలండి. ఇది కొంచెం తిక్కుగా తయారవుతుంది, మరి ఎక్కువ నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. ఒక పది నిమిషాల తర్వాత చూద్దామండి. కొంచెం తిక్కుగా తయారైంది చూడండి. అంటే ఓట్స్ అంతా కూడా బాగా నాని ఉంటుందండి ఈ పౌడర్ అంతా కూడా. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టూ ఎగ్స్ వేసుకుందాము. నేను ఒకరికి చూపిస్తానండి ఆమ్లెట్ అనేది. సో ఈ క్వాంటిటీ తీసుకోండి, సరిపోతుంది. లేదు ఇద్దరు లేదా ముగ్గురు అంటే ఎగ్స్ క్వాంటిటీ అలాగే ఓట్స్ క్వాంటిటీ కూడా ఎక్కువ చేసుకోండి. సో ఇందులోకి టూ ఎగ్స్ పగలగొట్టి వేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ముందుగా ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఈ మూడింటిని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ముందుగా పసుపు అనేది మర్చిపోయాను, సో ఇక్కడ వేస్తున్నానండి. ఒక ఒక పించ్ అంటే కొంచెం ఒక చిటికెడు వేసుకోండి పసుపు అనేది సరిపోతుంది. ఇది వేయడం వల్ల మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదు అలాగే తినేసేయచ్చు అంటే ఏం పర్లేదు, వేసుకోకపోయినా కూడా. పసుపు కూడా వేసి ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి, ఇదంతా కూడా కలిసే విధంగా. ఆ తర్వాత ఇక్కడ చూపించిన విధంగా వన్ బై వన్ వెజిటబుల్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, అలాగే క్యాప్సికమ్, కొత్తిమీర వేస్తానండి. ఇవే కాదు, మీకు నచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. క్యాబేజ్, బీన్స్ లాంటివి కూడా ఏవి నచ్చితే అవి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక మనకి ఎగ్ మిక్స్ రెడీ అయిపోయిందండి ఆమ్లెట్ వేసుకోవడానికి. ఇక మనము స్టవ్ మీద ఆమ్లెట్ వేసుకోవడానికి ఒక పెన్నం పెట్టి వేడి చేసుకుందాము. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇక వెంటనే ఎగ్ మిక్స్ని ఇక్కడ వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా నేను ఒకేసారి వేసేస్తున్నానండి, ఒకటే పెద్ద ఆమ్లెట్ చేస్తున్నాను అనమాట. సో ఇలా ఆమ్లెట్ మిక్స్ని అంతా కూడా పెన్నం మీద వేసిన తర్వాత ఇక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ అలాగే ఇదంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకోండి. వెజిటబుల్స్ అంతా కూడా ఒకవైపుకే కాకుండా అంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా చేసుకోండి. ఆ తర్వాత దీని మీద మూత పెట్టేసి రెండు లేదా మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలండి. ఇలా చేయడం వల్ల లోపల వరకు కూడా బాగా చక్కగా వేగుతుంది, వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా కుక్ అవుతాయి. ఒక మూడు నిమిషాల తర్వాత చూద్దాము. కొంచెం బాగా ఉడికిందండి, బాగా ఫ్లఫీగా పైకి పొంగింది చూడండి. ఇప్పుడు మనం పైనుంచి ఇంకొక ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ అనేది పైన అప్లై చేసి ఇక ఆమ్లెట్ మనం రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలన్నమాట.
అటువైపు ఒక రెండు నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుంది, మూత పెట్టాల్సిన అవసరం లేదండి. రెండో వైపుకి ఫ్లిప్ చేసుకున్న తర్వాత చాలా చక్కగా పొంగింది చూడండి, అంటే బాగా ఫ్లఫీగా అయిందనమాట. మనం ఎగ్ని ఎంత బాగా బీట్ చేసుకుంటామో అంత బాగా పొంగుతుందన్నమాట. ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగా వేయించుకున్న తర్వాత ఇక మనము తిప్పేసుకుందాము. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇటువైపు బాగా వేగించూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి, మరి మార్చకండి, అంత టేస్ట్ బాగుండదు. సో ఇక మనకి హెల్దీగా ఓట్స్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా కట్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. టొమాటో సాస్తో కానీ కెచప్తో కానీ సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలని అనుకునే వాళ్ళకి మంచి ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అనమాట ఇది. తిన్నా కూడా, ఇది ఒక్కటి తిన్నా కూడా మనకి టమ్మీకి బాగా ఫిల్లింగ్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీన్ని బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా డిన్నర్లోకి కానీ చాలా ఈజీగా క్విక్గా చేసి పెట్టుకోవచ్చు అనమాట. అన్ని రకాల వెజిటబుల్స్ యాడ్ చేసుకొని ఇలాగా ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా చాలా మంచిది, పిల్లలకి కూడా పెట్టొచ్చండి. సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్ ఆమ్లెట్. మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.